Praise lord. అందరూ బాగున్నారా? ఈరోజు ప్రభు మనకిచ్చిన వాగ్దానము కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం. బైబిల్ ఉన్న వాళ్ళు అందరూ తీసి చదవండి. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయువాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ దినమున మనకిచ్చిన వాగ్దానము, దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు. దేవుడు ఏకాకిగా ఉన్నటువంటి మనుషులను సంసారులుగా చేయువాడని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అయితే ఏకాకిగా ఉన్నటువంటి మనుషులను సంసారులుగా చేయాలి అంటే ఇక్కడ కింద రాస్తూ వచ్చినారు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని సంస్ వర్ధిల్ల చేయును. దేవుడు నిన్ను నన్ను మనలను వర్ధిల్ల చేయాలంటే దేవుడు ఏమంటున్నాడంటే బంధింపబడిన వారిని విడిపించి. దేవుడు మన బంధకాల నుండి విడిపించి మనల్ని ఏం చేస్తాడంట? వర్ధిల్ల చేస్తాడంట. చాలా మంచి దేవుడు కదా. నిన్ను నన్ను మనలను వర్ధిల్ల చేయాలంటే మనలను ముందుగా మన బంధకాల నుండి ఆయన విడిపిస్తాడు. ఒక మనుషుడు విడిపించబడకుండా ఆ మనుషుడు వర్ధిల్ల చేయలేడు కదా కదా మనం తెలిసిన భాగమే. ఏదో ఒక మనుషుడు అన్యాయంగా జైల్లో వేయబడ్డాడు అనుకోండి, ఆ మనుషుణ్ణి బయటకు తీసుకొస్తేనే కదా ఆ మనుషుడు లోకాన్ని చూసేది, కుటుంబాన్ని చూసేది, పిల్లలను చూసేది కదా. అలాగే లోకంలో ఉన్నటువంటి సమస్తాన్ని ఆయన చూడగలగాలంటే తనకున్నటువంటి ఆ చెర నుండి, ఆ బంధకం నుండి పై అధికారులు విడుదల చేస్తేనే, విడిపిస్తేనే. అలాగనే యేసుక్రీస్తు ప్రభువారు కూడా నిన్ను నన్ను మనలను వర్ధిల్ల చేయాలంటే ఆయన ముందుగా మనలను విడిపించి అంటున్నాడు. దేని నుండి విడిపించాలని ఆయన ఆశపడతా ఉంటున్నాడంటే మన బంధకాల నుండి. అయితే బైబిల్ గ్రంథంలో ఒక ఐదుగురు వ్యక్తులను వారి వారికి ఉన్నటువంటి బంధకాలను మనం జ్ఞాపకం చేసుకుంటాం. మొట్టమొదటిగా ఆది కాండము నలభైవ అధ్యాయం మూడవ వచనంలో యోసేపు, ఆది కాండము నలభైవ అధ్యాయము మూడవ వచనం, యోసేపు బంధింపబడిన స్థలము అంటాడు కదా. ప్రిమెంట్ వాళ్ళారా, అంటే యోసేపు మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలోనే ఏం చేయబడుతూ వస్తూ వచ్చినాడంటే బంధింపబడిన వాడుగా కనబడుతూ ఉంటున్నాడు.
కదా. అంటే ఆదామును లేదంటే నోవాహును అబ్రహామును బంధింపబడిన స్థలంలో ఉన్నాడని అనలేదులే. కానీ ఇక్కడ యోసేపు గురించి రాస్తూ వచ్చినాడు. ఏమని? అతడు బంధింపబడిన స్థలము అంటున్నాడు. అంటే యోసేపు ఎలాగున్నాడంట? బంధకాల్లో ఉన్నాడు. అపవాది సాతానుడు అన్యాయముగా తన మీద ఒక నేరారోపణ చేసి చేయరాని గాని యొక్క పాపమును నిందను తన మీద వేసేసి ప్రివెంట్ వాళ్ళారా ఏం చేయ ఏం చేస్తూ వచ్చిందంటే ఆ అపవాది ఆ యోసేపును బంధిస్తూ వచ్చినాడు. అక్కడ కూడా ఒక ఇద్దరు దొంగలు వెళ్తారు చెరలో కదా. అక్కడ యోసేపు బంధింపబడిన స్థలం. యోసేపు అపవాది చేత నేరారోపణ చేయబడి బంధించబడ్డాడు. రెండోదిగా న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము పదమూడవ వచనంలో రాస్తూ వచ్చినాడు. సంసోనును ఫిలిష్తీయులు దెలీలాను ఆధారం చేసుకొని సంసోనును ఏం చేస్తూ వచ్చినారంట? బంధిస్తూ వచ్చినారు. ప్రిమెంట్ వాళ్ళారా, సంసోను చాలా బలాఢ్యుడు. సంసోను దేవుని చేత నాజీరు చేయబడిన వ్యక్తి. సంసోను ప్రవక్త. సంసోను పరిశుద్ధుడు. సంసోను దేవుని ద్వారా జన్మించినటువంటి వ్యక్తి. తల్లి గర్భంలో రూపింపోకోవడం మునిపే అతన్ని నేను ప్రతిష్ఠించినానన్నాడు. బలాఢ్యుడైన వ్యక్తి పిరమిడ్ వాళ్ళారా. సంసోను యొక్క భూమి మీద తన యొక్క జీవితము చూస్తే ఒక దినాన తిమ్నాతు అనే గ్రామంలో తన తల్లిదండ్రులతో కూడా ప్రయాణం చేస్తూ వచ్చినాడు. ఆ చిన్న గ్రామంలో కొదమసింహం ఎదురైందంట. ఎప్పుడైతే కొదమసింహం ఎదురైందో తల్లిదండ్రులకు తెలియకుండానే వారి మీదకు కీడు రాకుండా వారు ఆ కొదమ సింహంలోనికి ఆ యొక్క ఆ యొక్క కొదమ సింహం యొక్క ఉచ్చులోకి పడిపోకుండా ఆ సంసోను ఏం చేస్తూ వచ్చినాడంట? ప్రివెంట్ వాళ్ళారా, ఆ కొదమ సింహమును మేక పిల్లను చీల్చినట్టు చీల్చివేసినాడు. మేక పిల్లను చీల్చివేసినట్టు. మనము పిల్లిని చూస్తే భయపడతాం, పామును చూస్తే భయపడతాం కదా. ప్రివెంట్ వాళ్ళారా, చిన్న చిన్న వాటికి మనం భయపడేవారుగా ఉంటాం. పురుగును చూస్తే, తేలును చూస్తే అది సామాన్యమైనటువంటి అది విషయమే కావచ్చు. కానీ సంసోను ఏం చేస్తూ వచ్చినాడు? కొదమ సింహం చీల్చివేసినాడంట. దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ ద్వారా, అభిషేకము ద్వారా సంసోను ఒక దినాన మరి దవడ ఎముకతో వెయ్యి మందిని ఏం చేస్తూ వచ్చినాడంట? తునకలు చేసినాడంట. అంత బలాఢ్యుడు ఒక దినాన ఏమైపోయినాడంట? దెలీలా యొక్క ప్రియమైన వాళ్ళారా, ఫిలిష్తీయులు దెలీలాను ఆధారము చేసుకొని బంధిస్తూ వచ్చినారు. ఒక దినాన శత్రువులు తన మీదకి వస్తూ వచ్చినప్పుడు వారిని హతమార్చాలని ఎంతో త్యజించినప్పటికీ కూడా దేవుడు ఏం చేస్తూ వచ్చినాడు? మరి ఎడబాసినాడు. అంటే అపవాది సంసోనును కూడా ఏం చేస్తూ వచ్చిందంట? బంధిస్తూ వచ్చింది. ప్రియమైన వాళ్ళారా, ఆ దెలీలా ఏమి జ్ఞాపకం చేయబడుతుందంటే శరీరాశకు, దెలీలా ఏమి జ్ఞాపకం చేయబడుతుందంటే నేత్రాశకు, దెలీలా ఏమి జ్ఞాపకం చేయబడుతుందంటే జీవపు డంబమునకు జ్ఞాపకం చేయబడతా ఉంటుంది. ప్రియమైన వాళ్ళారా, నీకు నాకు మనకు కూడా ఒక దెలీలా వెంటాడుతూ ఉంటుంది కదా. సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము ఇరవై వచనము చదవండి. అక్కడ బుద్ధికి మించినవి మూడు కలవు. ప్రియమైన వాళ్ళారా, అక్కడ అనేక విషయాలు రాస్తూ ఉంటాడు సొలొమోను భక్తుడు. ఎంత చక్కగా సామెతల గ్రంథము ముప్పై అధ్యాయం, సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము ఇరవై వచనం, బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు అంట. సొలొమోను బుద్ధి శ్రేష్టమైనది, కానీ తానే గ్రహింపలేనటువంటి విషయాలు తన జీవితంలో ఎదురైనాయంట. ఏంటిదంట అంటే చూడండి, ఆ పక్షిరాజు జాడ, బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున ఓ నడుచు జాడ, కన్యతో కన్యకతో పురుషుని జాడ, జారిని యొక్క చర్యయు అట్టిదే, అది తిని నోరు తుడుచుకొని నేను ఏ దోషము ఎరగను అంటది. లోకము కూడా అంతే కదా. మన నుండి అనేక పనులు, అనేక పాపములు చేయించుకుంటుంది, నాకేం తెలియదులే అనేస్తుంది. తప్పైన కుమారుడు కూడా ఆ లోకంలోకి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనుభవంలోకి పడిపోయినాడు. తనకున్నదంతయో ఖర్చు చేసుకున్నాడు. లోకం ఏం చేసింది? నువ్వు ఎవరో నాకు తెలియదు, we don't know who are you అనేసి. అంటే అపవాది లోకము అలాగున నిన్ను నన్ను మనల్ని వెంబడించేదిగా ఉంటుంది. సంసోను ఏ విధంగా పడివేసిందో లోకము, లోకంలో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపుడమును అపవాది వాడుకునేవాడుగా ఉంటాడు. సంసోను బంధింపబడిన స్థలము. మొట్టమొదటిగా యోసేపు బంధింపబడ్డాడు అపవాది చేత. రెండోదిగా సంసోను బంధింపబడ్డాడు. మూడోదిగా కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము పదకొండవ వచనంలో వారు కట్ల చేతను ఇనుప సంకెళ్ళ చేతను బంధింపబడిన వారుగా కనబడతా ఉంటున్నారు.
దేని చేతంట? కట్ల చేతను, ఇనుప సంకెళ్ళ చేతను. బైబిల్ గ్రంథంలో లూకా సువార్త అలానే మార్కు సువార్తలో కూడా ఐదవ అధ్యాయంలో ఒక సేనా దయ్యం పడినటువంటి ఒక మనుష్యుడు ఇనుప సంకెళ్ళ చేత ఏం చేయబడ్డాడు? బంధింపబడ్డాడు. ఎవరు కూడా మనుషుని సాధుపరచలేకపోయినారు, ఎవరు కూడా మనుషులను బాగు చేయలేకపోయినారు. ప్రియమైన వాళ్ళారా, సేనా దయ్యం పడినటువంటి మనుషుడు అనేకులంట. సేన అంటే దాదాపు రెండు వేల పైచిలుక దయ్యాలు, అపవిత్రాత్మలు అనేకులు తనను పట్టించి బంధించి కుటుంబాన్ని నెమ్మది లేకుండా చేస్తూ వచ్చినాయి. నాలుగోదిగా దానియేలు గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో బబులోనులో ప్రియమైన వాళ్ళ షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళను అగ్నిగుండములో ఆ రాజు ఏం చేస్తూ వచ్చినాడంట? బంధిస్తూ వచ్చినారు. ముగ్గురిని రాజు అగ్నిగుండంలో బంధించేసినాడు. చేయరాని కార్యములకు అపవాది వారి మీద ఒక నింద నిరారోపణ చేయబడి ఏం చేస్తూ వచ్చినాడు? షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళని బంధిస్తూ వచ్చినాడు. ఐదోదిగా అపోస్తల కార్యం పన్నెండవ అధ్యాయము ఆరో వచనంలో పేతురు గారిని కూడా రెండు సంఖ్యల ద్వారా ఇద్దరు సైనికుల మధ్య ఏం చేస్తూ వచ్చినారంట? బంధిస్తూ వచ్చినాడు. పేతురును కూడా బంధించేసింది అపవాది. షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళను కూడా బంధించింది అపవాది. సంసోనును కూడా బంధించి అపవాది. యోసేపును కూడా బంధించేసింది అపవాది. ఆ సేన దయ్యం పట్టినటువంటి మనిషిని కూడా సంఖ్యల చేత బంధించింది ఆ మనిషిని అపవాది. యేసుక్రీస్తు ప్రభువారు ఆ బంధకాల నుండి విడిపించి వారిని వర్ధిల్ల చేస్తూ వచ్చినాడు. ప్రియమైన వాళ్ళారా, యోసేపు వలె నీవు నేను మనం బంధించబడ్డావేమో, సంసోను వలె నీవు నేను మనం బంధించబడుతూ వచ్చామేమో, సేనా దయ్యం పడినటువంటి మనిషిని వలె మనం బంధిస్తూ వచ్చి బంధింపబడుతూ వచ్చినావేమో, షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళ వలె బంధించబడుతూ వచ్చినావేమో, పేతురు వలె రెండు సంఖ్యల చేత బంధించబడుతూ వచ్చినావేమో. అయితే యేసుక్రీస్తు ప్రభువారు నీ బంధకాల నుండి ఆయన విడిపిస్తూ ఉంటాడు. నిన్ను నన్ను మనలను విడిపించడానికి కొరకై యేసు ప్రభువారు శిలువలో బంధించబడ్డాడు. ఆయన మూడు మేకుల మధ్య బంధించబడ్డాడు. కాళ్ళల్లో మేకులు, చేతుల్లో చీలలు, తలన ముళ్ళ కిరీటము, దేహమంతా కొరడా దెబ్బలు కొట్టబడుతూ వచ్చినాయి. ఎందుకో తెలుసా? అయ్యో యోసేపు లాంటి వాళ్ళను విడిపించాలని, సంసోను లాంటి వాళ్ళను విడిపించాలని, షడ్రక్ మేషక్ అబేద్నెగో లాంటి వాళ్ళను విడిపించాలని, సేనా దయ్యం పడినటువంటి వారి బంధకాలను విడిపించాలని, పేతురు సంఖ్యల లాంటి బంధకాలను విడిపించాలని యేసు ప్రభు వారు కూడా సిలువలో ఏం చేయబడుతూ వచ్చినాడంట? మన బంధకాలలో అందు కూడా బంధించబడ్డాడు. మనల్ని విడిపించడానికి కొరకై ఆ గొల్గొతా కొండ మీద మూడు మేకుల మధ్య బంధించబడ్డాడు. సర్వలోక పాపముల కొరకు ఆయన మనకు మన యొక్క పాప శిక్ష కొరకు ఆయన సిలువలో బంధించబడ్డాడు. నోరు తెరవలేదక, ఎంత కొట్టినా సరే, ఎంత ఉమ్మి వేస్తున్నా సరే, ఎంత గుద్దుతున్నా సరే, గాండ్రించి హేళన చేస్తున్నా, ఉమ్మి వేస్తున్నా, అయ్యో ఇతరులను రక్షించువాడు ఈయన రక్షించుకోలేడని అవమానపరుస్తున్నా సరే, తనను తిరిగిన వాళ్ళు, తనతో తింటా తిన్నవాళ్ళు, తన అడుగుజాడలు వెళ్ళిన వారు, తన ద్వారా బాగైపోయిన వాళ్ళు అనేకులు హేళన చేస్తున్నా సరే యేసు ప్రభు వారు నోరు తెరవలేదక్క. ఎందుకో తెలుసా? నీ బంధకాలను విడిపించడానికి కొరకు, నిన్ను వర్ధిల్ల చేయడానికి కొరకు. నీ పాపపు శిక్ష, మన పాపపు శిక్ష యేసు ప్రభు వారి సెలవులో భరిస్తూ వచ్చినాడు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. యేసు ప్రభువా నేను పాపినంటే చాలు, మన పాపాలు క్షమిస్తాడు, మన బంధకాల నుండి ఆయన విడిపిస్తాడు. వారిని ఏం చేస్తాడంట? వర్ధిల్ల చేస్తాడు. యోసేపును ప్రధానిగా చేసినాడు. సంసోనును జీవిత కాలమంతయు చేసిన అద్భుతాల కంటే మరణదినంలో గొప్ప అద్భుతాలు చేసినాడు, వర్ధిల్ల చేసినాడు. సేనా దయ్యం పట్టినటువంటి వారిని ఆ అపవాది యొక్క బంధకాల నుండి విడిపించి యేసుతో పాటు కూర్చున్నాడు. బా, ఎంత గొప్ప భాగ్యము! ఆశ్చర్యపోయినారు. నాలుగోదిగా షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళను వారిని విడిపించి ఆ బబులోనులోనే ఏ మనుషులైతే బంధిస్తా వచ్చినారో ఆ మనుషులు వాళ్ళ దగ్గరకు వచ్చి సాగిలపడ్డారు. ఐదోదిగా పేతురు ఆ బంధకాల నుండి విడిపించబడి దేవుని యొక్క వాక్యమును ఆ పట్టణ ప్రాంతాలలో ధారాళముగా ప్రబలింపజేస్తూ వచ్చినాడు. దేవుడు వారిని వర్ధిల్ల చేసినాడు కదా, నిన్ను కూడా వర్ధిల్ల చేస్తాడు. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ పాపక్షమాపణ పొందెదరు. అందరికీ ప్రైజ్ the lord. ప్రియమైన గ్రామస్తులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యమును ఒక పది నిమిషాలు పావు గంట దేవునికి కేటాయించి దేవుని మాటలు వినాలని ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. అందరికీ ప్రైజ్ the lord.